ఒకప్పుడు పచ్చని చెట్లతో చుట్టుముట్టిన ఓ నిశ్శబ్ద గ్రామపు చెరువులో ఒక తెలివైన కొంగ ఉండేవాడు. ఆ కొంగ వృద్ధుడయ్యాడు. ముందులాగే తేలికగా చేపలను పట్టలేకపోయాడు. రోజుకో రోజు గడుస్తూ అతని కడుపు ఖాళీగా ఉండిపోయింది. రెక్కల కింద ఎముకలు కనిపించేంతవరకు. ఒక వేడికల మధ్యాహ్నం ఒక్క కాలితో నిలబడి ఉన్నాడు. అప్పుడు అతని మనసులో ఓ యుక్తి మెరిసింది. అతడు చేపల్ని తిలకిస్తూ ఒక పెద్ద ఊపిరి విడిచాడు. ఒక పీత అడిగింది, ఏమైంది కొంగగారు? కొంగ తలనమిలాడు. నాకు ఓ దారుణమైన వార్త తెలిసింది. ఈ గ్రామవాసులు ఈ చెరువుని ఎండబెట్టి బియ్యం సాగు చేయాలనుకుంటున్నారు. మీరు అందరూ నీరు లేక నశించిపోతారు. చేపలు అన్నీ కలిసి, ఒయ్యో, ఏమి చేయాలి? ఎవరు మనకు సహాయం చేస్తారు? అప్పుడు కొంగ, నేనే ఉన్నాను. కొండల వెనక ఒక గొప్ప చెరువు ఉంది. చల్లగా ఉంటుంది, లోతుగా ఉంటుంది. నేను ప్రతిరోజూ కొన్ని చేపలను నా నోట్లో వేసుకుని అక్కడికి తీసుకెళ్తాను. కాని త్వరగా వెళ్ళాలి. సమయం తక్కువగా ఉంది. అనుకున్నట్లే జరిగింది. కొంగ ప్రతిరోజూ 2 చేపలను తీసుకెళ్లేవాడు. కాని అవి ఎప్పుడూ తిరిగిరాలేదు. వాస్తవానికి అతను వాటిని సమీపంలోని రాయపై పడేసి ఒక్కొక్కటిగా తినేసేవాడు. తర్వాత మాత్రం తిరిగొచ్చి చెప్తాడు. వాళ్లు కొత్త చెరువులో ఎంతో సంతోషంగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఒక తెలివైన పీత అతని దగ్గరకు వచ్చాడు. నన్ను కూడా తీసుకెళ్తావా కొంగగారు? కొంగలో సందేహం. కాని అంగీకరించాడు. ఈసారి పీత తన గట్టి నక్కల చేతులతో అతని మెడను బిగించి పట్టుకున్నాడు. ఎగురుతూ ఉండగా పీత క్రింద ఉన్న రాయపై పడి ఉన్న చేపల ఎముకలు చూశాడు. చెరువు ఎక్కడా? కొంగ, ఇదిగో కిందే. నీకోసం సిద్ధంగా ఉన్న ఎముకల చెరువు. అందులో ముందే పీత తన బలమైన నక్కల చేతులతో మెడను బిగించాడు. కొంగ అరుస్తుడాడు. చివరికి నేలపై నిర్జీవంగా పడిపోయాడు. పీత క్రిందకి దిగి వచ్చాడు. అప్పుడు మిగతా చేపలకు అసలు విషయం చెప్పాడు. ఆ రోజు నుంచి ఆకలితో ఉన్నవాళ్ల మాటలు ఎవ్వరూ నమ్మలేదు.